టపాసుల దుకాణదారులు నిబంధనలు అతిక్రమించినా, అక్రమంగా బాణసంచా తయారు చేసి విక్రయించినా వారిపై చట్టప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా SP Dr. Ajitha Vejendla హెచ్చరించారు. నెల్లూరులోని ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో బాణసంచా తయారీ, విక్రయాలు చేసేవారు తప్పనిసరిగా లైసెన్సు కలిగి ఉండి ప్రభుత్వ నియమ నిబంధనలకు లోబడి బాణసంచా విక్రయించాలని సూచించారు. దుకాణదారులు తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలని, లేకుంటే ఆ షాపులను సీజ్ చేస్తామన్నారు. ముఖ్యంగా దుకాణాల వద్ద భద్రతాపరమైన ప్రామాణికాలను పాటించాలన్నారు. ప్రజలందరూ దీపావళి పండుగను కుటుంబ సభ్యులతో సంతోషంగా జరుపుకోవాలని కోరారు. జిల్లా ప్రజలందరికీ అజితా వేజెండ్ల ముందస్తు దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు నెల్లూరు డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్కి వచ్చిన ఈ మీడియా మిత్రులందరికీ అభినందనలు. ముఖ్యంగా 20th Diwali festival ఉంది. సో దాని గురించి మనం తీసుకుంటున్న ప్రికాషన్స్ గురించి అండ్ అలానే ప్రజల నుండి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్న కోఆపరేషన్ గురించి మాట్లాడడానికని మీ మీడియా మిత్రులందరినీ ఇక్కడ పిలవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ ఫైర్ వర్క్స్ గురించి మనం చాలా స్ట్రిక్ట్గా వెళ్తున్నాము in the district. Revenue authorities, police, fire department అందరూ కలిసి తనిఖీలు చేస్తున్నారు at all these manufacturing locations, storage sites and sale points. So దీనిలో భాగంగా 3 మ్యానుఫ్యాక్చరింగ్ లొకేషన్స్ మీద మరియు 4 స్టోరేజ్ అండ్ సేల్ పాయింట్స్ మీద ఎఫ్ఐఆర్స్ ఇల్లీగల్గా నడుపుతున్నట్టుగా తెలిసింది మనకి. సో ఆఫ్టర్ ఇన్స్పెక్షన్స్ వాళ్ళ మీద ఎఫ్ఐఆర్స్ కూడా మనం చేయటం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు 48 అవర్స్ ముందు when sale start అయినప్పుడు వాళ్ళు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, అక్కడ ఫైర్ సేఫ్టీ రెగ్యులేషన్స్ ఏంటి, దాని ప్రకారంగా అంత ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్ ఉందా అని చూడటము, డిస్టెన్స్ బిట్వీన్ the shops ఇవన్నీ చూడటము కూడా మన ఆఫీసర్స్ అందరూ ఇన్స్పెక్షన్స్ చేస్తున్నారు. దాని తర్వాతనే లైసెన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ స్టెప్స్ అన్ని చాలా స్ట్రిక్ట్గా ఫాలో చేయడం జరుగుతుంది ఇన్ the district. So ఎక్కడంటే అక్కడ స్మాల్ ఫైర్ క్రాకర్స్ యూనిట్స్ పెట్టుకోవడానికి లేదు, సేల్ యూనిట్స్ పెట్టడానికి లేదు. గవర్నమెంట్ నుండి వచ్చిన స్టోరేజ్ అండ్ సేల్ పాయింట్స్లోనే సేల్ చేయడానికి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి అందరూ కోఆపరేట్ చేస్తున్నారని ఆశిస్తున్నాము. జస్ట్ టు టెల్ ఎవ్రీవన్, మనకి లాస్ట్ ఇయర్ మొత్తం కలిసి డిస్ట్రిక్ట్లో 4 డెత్స్ అయినాయి ఇన్ ఫైర్ ఇన్సిడెంట్స్. అలానే ఈ ఇయర్ ఆల్రెడీ మనకి 2 డెత్స్ అయినాయి అండ్ 9 ఇంజరీస్ అయినాయి ఇన్ గణేష్ నిమజ్జనం అప్పుడు జరిగిన ఫైర్ ఇన్సిడెంట్స్లో, ఫైర్ రిలేటెడ్ ఇన్సిడెంట్స్లో. సో అందుకని ప్రజలందరికీ కూడా మేము విన్నవించుకుంటున్నాము, ఇటువంటి ఫైర్ సేఫ్టీ ప్రికాషన్స్ అన్ని జాగ్రత్తగా అన్ని పాటించాలని అండ్ ఎక్కడ రెక్లెస్గా ఉండకుండా, ఎస్పెషలీ అరౌండ్ ఫైర్, ఈ పిల్లల దగ్గర, పిల్లలు కానీ వృద్ధులు కానీ ఉన్న చోట కాకుండా కొంచెం దూరంగా ఉండే ప్రదేశాల్లో చేసుకోవాలని నేను fire crackers manufacturing, storage and sale points గురించి చెప్పాను. అలానే మనకు జరిగిన ఇన్సిడెంట్స్ గురించి చెప్పాను. ఇంపార్టెంట్లీ సేఫ్టీ ప్రికాషన్స్, ఎస్పెషల్లీ ప్రజలు ఇంటి దగ్గర ఫైర్ క్రాకర్స్ కాల్చుకునేటప్పుడు కొంచెం ఓపెన్గా ఉండే స్థలాల్లో కాల్చుకోవాలి. అక్కడ వాటర్ బకెట్ అండ్ శాండ్ ఇవి పెట్టుకోవాలి. And they have to ensure ఈ రాకెట్స్ అవి పేల్చినప్పుడు అవి టువర్డ్స్ the crowd వెళ్ళకుండా చూసుకోవాలి. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ ప్రికాషన్స్ తీసుకోవటము. లేకపోతే అనవసరంగా ఇన్సిడెంట్స్ అవుతున్నాయి, యాక్సిడెంట్స్ అవుతాయి. Then even 30% burns అయినా కానీ దానికి ఆ వూండ్ నుండి బయటకు రావడానికి చాలా టైం పడుతుంది. అండ్ మీకు అందరికీ తెలుసు, ఆ రోజు full night police is completely on duty. So ప్రజలందరూ కూడా కోఆపరేట్ చేయాలి అండ్ వాళ్ళకు వాళ్ళు సేఫ్గా ఉండాలని మేము ఆశిస్తున్నాము with respect to fire works. And ఈసారి clean air concept with regard to మన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం. సో వీలైనంత వరకు it's compulsory, but green టపాకాయలు మనం వాడుకోవాలి, అది ఇంపార్టెంట్గా ఉంది. Then ఈ గడ్డి వాములు, పూరిళ్ళు, నూనె గోదాములు వంటి మండే స్వభావం ఉన్న ప్రదేశాల్లో కాల్చకూడదు. అట్లాంటివి మీరు చూసినా కానీ ప్రజలు కంపల్సరీగా ఇమ్మీడియట్గా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయండి. మాకు డయల్ 100 ద్వారా, 192 ద్వారా ఇమ్మీడియట్గా ఈ ఎటువంటి fire crackers illegal storage and manufacturing జరుగుతుంటే వెంటనే ఇన్ఫార్మ్ చేయండి. సేల్ పాయింట్స్ కూడా ఉండడానికి లేదు. ఊళ్ళలో కూడా ఇల్లీగల్ సేల్ పాయింట్స్ ఉండడానికి లేదు. ఎక్కడ ఏమున్నా కానీ ఇంపార్టెంట్గా ఇన్ఫార్మ్ చేయమని అందరినీ కోరుతున్నాము. సో ప్రజలందరూ సేఫ్ దివాళీ చేసుకుంటారని ఆశిస్తున్నాము. Thank you.
Madam, మీ దగ్గర కొన్ని లైసెన్సులు పెండింగ్ ఉన్నాయి
With revenue authorities అన్ని కంప్లీట్ చేస్తున్నాము, ఇచ్చేస్తున్నాము ఎన్ఓసీస్.
మేడం. ప్రస్తుతం.
ఈ కేసు ఒకటి గుడ్లూరులో పిఎస్లో రిజిస్టర్ అవ్వటం జరిగిందండి. క్రైమ్ నెంబర్ 107/25. ఇది 2 అక్టోబర్లో జరిగింది. ఇందులో కంప్లైనెంట్ పవన్ అని ఉన్నారు, accused Harichandra Prasad. Okay, Pavan and Bhargava Naidu వీళ్ళు అండ్ లక్ష్మీనాయుడు వీళ్ళు ముగ్గురు బైక్లో వెళ్తుండగా ఈ హరిచంద్ర ప్రసాద్ అనే అతను అతని వెహికల్తో వీళ్ళని గుద్దటం జరిగింది. ఇందులో లక్ష్మీనాయుడు అనే అతను చనిపోయారు. అండ్ పవన్కి, భార్గవ్ నాయుడుకి ఇంజరీస్ జరిగినాయి. వీళ్ళు నలుగురు కూడా ముందు నుండి ఫ్రెండ్స్. అండ్ వాళ్ళ మధ్య ఫైనాన్షియల్ లావాదేవీలు కూడా ఉన్నాయి. అండ్ పర్సనల్ గ్రడ్జెస్ మూలంగా జరిగిన ఇన్సిడెంట్ ఇది. సో ఈ మర్డర్ని మేము చాలా హీనస్ క్రైమ్గా తీసుకోవటం జరిగింది. ఇమీడియట్గా అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. మనం ఆయన్ని రిమాండ్ కూడా చేశాము. Accused and his father, father పేరు మాధవరావు, అక్యూజ్ పేరు A1 is Harishchandra Prasad. వీళ్ళిద్దరిని కూడా మనం రిమాండ్కి పంపించడం జరిగింది. Both of them are presently వాళ్ళిద్దరు జైల్లో ఉన్నారు. వీళ్ళు ఇద్దరిని కూడా వీళ్ళ ఫైనాన్షియల్ అసెట్స్ కానీ ఆ లిస్ట్ అన్ని కూడా కంపైల్ చేసేసి మనం కోర్టుకి ఇవ్వటం జరుగుతుంది. సో that victim compensation కూడా స్ట్రాంగ్గా ఇవ్వటం జరుగుతుంది. ఇది importantly personal grudges and enmity మూలంగా జరిగిన హత్య. దీన్ని కొంతమంది మతం, కులం, వర్గం, ప్రాంతీయ భావాన్ని రెచ్చగొట్టేట్టుగా చూపించడం జరుగుతుంది. ఇటువంటి పోస్టులు కానీ, వీడియోలు కానీ, వ్యాఖ్యలుగా కూడా చేయటము చాలా చట్టపరంగా నేరము. వీటి మీద చట్టపరమైన యాక్షన్ కూడా మేము తీసుకోవటం జరుగుతుంది. Specifically BNS 353 clause 2 sub clause 3 section కింద ఎటువంటి జాతి, మతం, భాష, ప్రాంతం, కులం, వర్గం, వ్యక్తులు లేదా వ్యవస్థల మధ్య విభేదాలు సృష్టించేలా ఎటువంటి పోస్టులు పెట్టిన, వీడియోలు పంపించిన, వ్యాఖ్యలు చేసిన మనం కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాము. సో ఈ పర్సనల్ గ్రడ్జెస్ ఉన్న దానిలో ఎస్పెషల్లీ లీగల్గా మనం ప్రాపర్గా యాక్షన్ తీసుకున్నాక ఇటువంటిది ఎన్మిటీ క్రియేట్ చేయటం ఇస్ మన అందరికీ కూడా సమాజానికి మంచిది కాదు. సో ఇట్లాంటిది మేము లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాము with respect to the case. ఎవరు కూడా లాని యాక్షన్ వాళ్ళ చేతిలో తీసుకొని ఇన్వెస్టిగేషన్ ప్రాపర్ లైన్స్లో వెళ్ళేటప్పుడు దాన్ని తప్పుడుగా చూపించడం is not right. వాళ్ళు అందులో నుండి రిఫ్రెయిన్ అవ్వటం వాళ్ళకే మంచిది. ఇంపార్టెంట్లీ ఇంకోటి ఫేక్ ఇన్ఫర్మేషన్ అండ్ మిస్ఇన్ఫర్మేషన్, తప్పుడు సమాచారం లేదా దుష్ప్రచారం, ఇవి చేసే వ్యక్తులు, వాళ్ళ అకౌంట్స్, వాటి హ్యాండిల్స్, వీటిపైన చట్టపరమైన చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ మధ్య ఏఐని యూజ్ చేసి ఫేక్ వీడియోస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. ఆర్ ఫేక్ పీపుల్ని కూడా క్రియేట్ చేస్తున్నారు, చేసి వాళ్ళతో మాట్లాడిస్తున్నారు. ఇటువంటి వీడియోస్ ఏదైనా తీస్తే మాత్రం వాళ్ళ మీద కేసు రిజిస్టర్ అవుతుంది డెఫినెట్గా. ఇందులో కూడా కొన్ని వీడియోస్ వచ్చినాయి, మేము చూసాము. దాని మీద కంపల్సరీ మేము కేసు రిజిస్టర్ చేస్తున్నాము. సో ఇది మీ అందరికీ తెలవాలి. మనం మీడియా చాలా ప్రోగ్రెసివ్గా వెళ్ళి ప్రజలందరినీ ప్రాపర్గా సొసైటీని, సివిలైజేషన్కి రైట్ డైరెక్షన్లో తీసుకెళ్ళడానికి యూజ్ చేసుకోవాలి. కానీ ఏఐని వాటిని to create enmity and hatred among society, it is not right. So please refrain from doing so. Thank you.
Madam, night time గంజాయి కొంచెం ఎక్కువ జరుగుతుంది మేడం. ఈ స్పెషల్ టీమ్స్ కొన్ని ఏమైనా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. అంటే గతంలో ఎస్పీ కూడా నైట్ టైము చాయ్ విత్ బీట్ అని రకరకాల కొత్తగా వచ్చారు కాబట్టి మీరు కూడా ఏదైనా కొత్తగా ప్లాన్ చేస్తున్నారు?
Okay, so with regard to rowdy sheeters and night incidents ఏవైతే మనకి జరుగుతున్నాయో, మేము రీసెంట్గా కూడా చూసాము, కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి. మనం నైట్ పెట్రోలింగ్ అండ్ బీట్స్ చాలా ఎక్కువగా చేయడం జరుగుతుంది. ఆల్ ఆఫీసర్స్ విజిబుల్ పోలీసింగ్లో ఉంటున్నారు. మన టౌన్లో నంబర్ ఆఫ్ బీట్స్ ఇంక్రీజ్ చేయటం అయింది. స్పెషల్ పార్టీస్ని కూడా ఆల్ స్టేషన్కి ఇవ్వటం జరిగింది. సో that మనం ఎఫెక్టివ్గా నైట్ పెట్రోలింగ్ నిర్వహిస్తాము. ఎక్స్ట్రా వెహికల్స్ కూడా ఇవ్వటం జరిగింది. సో that open drinking చేసే వాళ్ళని అప్పటికప్పుడు తీసుకొచ్చి వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ చేస్తాం. మనం ఇంపార్టెంట్లీ ఓపెన్ డ్రింకింగ్ ఒకటి, ఈ night beyond 10 PM, 11 PM ఎవరైతే తిరుగుతున్నారో without any kind of identity cards, వాళ్ళ మీద దృష్టి సారిస్తున్నాము. So without any ID card night ఊరికనే తిరిగే వాళ్ళని మనం డెఫినెట్గా వాళ్ళ మీద మన ఫింగర్ ప్రింట్ స్కానర్స్తో చూస్తాము. If we don't get information వాళ్ళ గురించి, వాళ్ళని తీసుకెళ్ళి మేము ఇన్ఫాక్ట్ వాళ్ళకి ఆధార్ కార్డ్స్ క్రియేట్ చేసేది కూడా ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతున్నాము ఈ వేగ వ్యాన్స్కి, రిఫ్రాఫర్స్కి. సో నైట్ ఎవరంటే వాళ్ళు ఊరికనే రోడ్ల మీద తిరగడానికి లేదు. వాళ్ళకి పని ఉండాలి. పని అండ్ when ever beat వాళ్ళు క్వశ్చన్ చేసినప్పుడు వాళ్ళని ఆన్సర్ చేయగలిగి ఉండాలి. సో ఇది ఓపెన్ డ్రింకింగ్ ఒకటి మేము చాలా గట్టిగా చూసుకుంటున్నాము. మళ్ళా తీసుకొచ్చి ఎవరిని అంటే వాళ్ళని లోపల వేస్తున్నారని పోలీసుల మీద చెప్పడానికి లేదు. క్లియర్గా ఎవరైతే ఓపెన్ డ్రింకింగ్ చేస్తున్నారో, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేస్తున్నారో వాళ్ళ మీద స్ట్రిక్ట్గా వ్యవహరించడం జరుగుతుంది.
మేడం, నైట్ టైం మీరు కూడా అప్పుడప్పుడు సడన్ విజిట్ చేస్తుంటే బాగుంటుంది.
నేను వెళ్ళాను, నన్ను చూసారు కదా, చేస్తున్నానండి, చేస్తాను.
బాగుంది.
ఓకే,
మేడం, చిన్న విషయం మేడం, మాకు క్రైమ్ వార్తలకు సంబంధించి లాండా.
సాధించాల్సిందండి. మా ఎస్డిపిఓస్ అందరూ కూడా వెళ్ళి అలాంగ్ విత్ ఎస్హెచ్ఓస్ ఈ యాక్సిడెంట్ సైట్స్ అన్ని ఇన్స్పెక్ట్ చేస్తున్నారు. దాంతో పాటు ఎక్కడెక్కడ స్టెప్స్ తీసుకోవాలో ప్రతి స్టేషన్ నుండి మనం తీసుకుంటున్నాము రిపోర్ట్. కొన్ని చోట్ల హైవేస్ మీద ఈ ఎక్కువ ఈ బ్లాక్ స్పాట్స్ ఉంటున్నాయి. అక్కడ కూడా ఏం స్టెప్స్ తీసుకోవాలనేది వీటి మీద మేము ఒక 15-20 డేస్లో ఒక ప్రాపర్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకొని వస్తాము. And revenue authorities and municipal అథారిటీస్తో కలిసి పనిచేయాలి, ఎన్హెచ్ఏఐతో కూడా కలిసి పనిచేయాలి దీని మీద. సో ఒక ప్రాపర్ ఫ్రేమ్ వర్క్లోకి వచ్చాక నేను దాని మీద చెప్తాను. బట్ ఇంపార్టెంట్గా నేను ఇందులో చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు that golden hour is very important. ఇమీడియట్గా విక్టిమ్స్కి మనం హాస్పిటల్కి చేర్చాల్సిన గోల్డెన్ అవర్ అది చాలా ఇంపార్టెంట్. దానికి గుడ్ సమారిటన్ అవార్డ్స్ కూడా గవర్నమెంట్ ప్రకటిస్తుంది. సో ఎవరైనా కానీ చుట్టూ ఉన్న వాళ్ళు ఇమీడియట్ గా అంబులెన్సెస్ కి, పోలీస్ కి ఇన్ఫార్మ్ చేసేసి ఆ గోల్డెన్ అవర్ని యూజ్ చేసి మనకి హైవేస్ మీద కొన్ని ఇంపార్టెంట్ పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి సూపర్ స్పెషాలిటీవి, because ఇటువంటి కేసెస్ లో వాళ్ళకి ఇమీడియట్ గా సర్జరీ చేయాల్సిన అవసరం పడుతుంది. అది ఇన్ఫర్మేషన్ ఇస్తే మనం we are making sure along with authorities and hospitals వాళ్ళతో టైఅప్స్ చేసుకొని వాళ్ళకి ఇమీడియట్ గా సర్జరీస్ జరిగేట్టు చూసుకుంటున్నాం. ఓకే, thanks అండి.
మేడం, ఇటీవల కిమ్స్ హాస్పిటల్ ఎదురుగానే ఒక యాక్సిడెంట్ జరిగింది మేడం.
మేడం,
టౌన్ బస్ వచ్చేసి కారు ముందు తగిలింది మేడం. కారు పోయి ఒక బైక్ మీద కొట్టింది. వెంటనే బైక్ మీద వెళ్ళే వాళ్ళు పడిపోయారు మేడం. వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ అయితే డబ్బులు కట్టేదాకా ట్రీట్మెంట్ చేయలేదు మేడం. అంటే ఎమిటే వాళ్ళు అయితే అట్లా టైం బాగుండి బతికారు, కానీ డబ్బులు కట్టేదాకా కూడా ట్రీట్మెంట్ చేయలేదు. మీరేమో
నేను అందుకని కొంచెం మంది టైఅప్ చేస్తున్నామండి.
అది కొంచెం మీరు దాన్ని చేస్తే బాగుంటుంది.
మేము టైఅప్ చేస్తున్నాము. ఈ యాక్సిడెంట్ విక్టిమ్స్కి ఇమీడియట్గా చేసేట్టుగా టైఅప్ చేస్తున్నాము. ఓకే,
మేడం, రౌడీ షీటర్ల మీద మీ యాక్షన్ బాగుంది మేడం, అదే కొనసాగించండి.
Thanks అండి. మీ అందరు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తుందండి.
సిఎంఆర్ జ్యువెలర్స్ లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 15% discount. CMR jewellers, Chandana brothers ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.